హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Swetha Ereddy. నేను మీ శ్వేత. ఈ మధ్య సరిగ్గా లాంగ్ వీడియోసే పెడతలేను, మొత్తం షార్ట్స్కి చేంజ్ అయిపోయినా. నాకే అనిపించింది ఇంత షార్ట్స్కి ఎందుకు మారిపోయినా, నా లాంగ్ వీడియోసే కదా నాకు ఇంపార్టెంట్ అని చెప్పి మళ్ళీ ఒక చిన్న వ్లాగ్ తీయాలనిపించింది. మొన్న సండే రోజు అమ్మోళ్ళ ఇంటికైనా అప్పటి వ్లాగ్ ఇది. మంచి మధ్యాహ్నం పూట బయలుదేరినాము. టైం 1-1:30 అట్లా అవుతుంది. ఈ మధ్యన చలి తగ్గిపోయింది, ఎండలు కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతున్నాయి. మా ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 20 minutes journey ఉంటుంది, దగ్గరనే ఉంటుంది, తొందరనే చేరుతాము. అమ్మోళ్ళ ఊరికి వచ్చేసినాము. ఇది అమ్మ వాళ్ళ peradu. ఆల్రెడీ ఒక 2-3 వీడియోస్లో మీకు చూపించిన. పాప నేను ఆయన వెళ్తున్నాము. మా అశ్వత్ అక్కనే దించేసి ఇంటికి వెళ్ళిపోమని చెప్పినాము. డైరెక్ట్గా పొలం కాడికే పోతున్నాము. ఇక్కడ అమ్మోళ్ళ పొలం ఎక్కడ ఉంటుంది అంటే ఒర్రెల నుంచి నడిచిపోవాలి. ఇక్కడ నుంచి అసలు బైక్ అసలు పోయే పాసిబులే లేదు. ఎందుకంటే orre కదా, మొత్తం ముసుకుంటుంది. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు అంతా కోసుకొస్తుంది భూమిని, అస్సలు పోరాదు.
ఆపు బండి పోదు, నువ్వు ఆగు ఆగు, ఇజ్జత్ తీయకు, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా.
బండి పోయే వరకు
ఆపు, దిగి నడిచిపోతే ఏంది చెప్పు. ఓ రామశంకరా,
ఎంత చెప్పినా వినకుండా ఆ ఒర్రెల నుంచే బైక్ మీద వేయండు. అసలు ఈ orre అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎంత ఘోరంగా ఉంటుందో. మొత్తం వర్షానికి భూమి కోసుకొస్తుంది, తర్వాత అన్నీ ఉష్కుంటుంది, రాళ్ళు ఉంటాయి, చెట్ల వేర్లు ఉంటాయి, అస్సలు పోవడానికి ఉండదు. కానీ అండ్ల నుంచే నేను పోతా అని చెప్పి ఛాలెంజ్గా పోయిండు. కానీ సగం వరకు పోయి సగం నుంచి నడిచిపోయిండు.
అట్లా కాదు, చిన్న బండి పెద్ద బండి అని కాదు, ఇక్కడ కరెక్ట్ లేదు తువ్వ. మునుపు నువ్వు వచ్చినట్లేదు.
నేను తీసుకుపోతా, నమ్మకం నాకు ఉంది అంతే.
దీంట్లోకి వెళ్ళి కూడా నేను మొత్తం రైడర్ అని ఫీల్ అవుతున్నావు.
ఇదేమన్నా చెరువా, ఇదేమన్నా వాగా?
ఇది కాదు, ఇంతకుముందు చూసినావు కదా అన్ని గడ్డలు గడ్డలు. ఇట్లా నడుచుకుంటూ పోతే సేమ్ నాకు ఫారెస్ట్లో నడుచుకుంటూ పోయినట్టు. గది ఉంటారు చూడు, ఇక్కడ డిస్కవరీ ఛానల్ అయిన పేరు ఏం పేరే ఉండే,
నేను అక్కనే నేను అక్కనే నుంచి రాళ్ళు లొల్లుండదు. ఈ ఊరికి ఇక్కడ
ఫారెస్ట్లో దించేస్తావా?
ఇక దించాటి రైతు సార్ ఊరికి లొల్లు అయితే నాకు చూడెత్తాను.
అంతే అంట.
మంచిగా
ఇది మాదేనా?
నాకేం తెలుసు.
మామిడి చెట్లు లేవేంది ఇక్కడ? రెండు చెట్లు ఉండాలి కదా, తీసేసిండు ఏంది?
ఇది ఇంకా దాటాలి, హాఫ్ సైడ్ దాటాలి ఇంకా
అబ్బో ఇంకా ఫుల్ దూరం ఉంది, ఇంక అనుకుంటున్నా.
జరిపిరు కొద్దిగా.
ఇవన్నీ గడ్డలు కోసినాయట వర్షానికి.
ఇది మంచి చల్లగా వస్తుంది చూసా.
ఈత కల్లా తాటికల్లా
ఆల్రెడీ గడ్డి కూడా కోసేసారు.
ఇంత ఫాస్ట్ ఉంటుంది. కొంచెం అనిపిస్తుంది దూరం బాగానే ఉంది. అమ్మ ఆ ఉసుకలికెళ్ళేమో కాలు వెళ్తలేదు, ఇక్కడికి వెళ్ళేమో నడవత్తలేదు.
బండి తప్పరు, ఇది తప్ప బండి మంచిగా.
వస్తుంది వస్తుంది.
దగ్గరకు అయింది కదా తొవ్వ బాగా, కొంచెం వెడల్పు ఉండే. మామిడి చెట్టు ఇది కూడా ఫుల్ పూత పూసింది. స్మెల్ వస్తుంది మహా, మందు మందు స్మెల్ వస్తలేదా నీకు?
బండి వస్తే రాలే, ఇదే కట్టింది.
పడుతావు మహా. కాదు ఇంకోటి, ఇంకో మామిడి చెట్టు కొట్టేసి రాయ్.
ఇక్కడికి వెళ్ళి వాళ్ళు నాలుగు డబ్బులకు అయిపోతుంది.
మేమెందుకు ఇంటికి పోకుండా డైరెక్ట్గా పొలం దగ్గరికి వచ్చినామంటే, పొలానికి మందు కొట్టడానికి నాన్నకాలకి దెబ్బ తాకి కొంచెం పుండులాగా అయింది. అది పొలంలో దిగితే మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి ఈయనను కొట్టడానికి రమ్మని పిలిచిండు. ఆ రోజు సండే కాబట్టి ఖాళీగా ఉన్నారు ఇద్దరు. నాన్నకి డ్యూటీ లేదు, ఈయనకు కూడా ఈయన వర్క్ లేదని చెప్పేసి అందరం కలిసి పోయినాము. ఇది అమ్మ వాళ్ళ మామిడి చెట్టు చూస్తారు కదా, చెట్టు నిండా పూత ఫ్లవరింగ్ వచ్చింది మొత్తము. ఈసారి అన్ని మామిడి చెట్లు ఫుల్ పూత మీద ఉన్నాయి. ఫుల్ మామిడికాయలు అయితే ఉంటాయి ఈసారి అని అనుకుంటున్నా. అసలు ఆకులు కనిపించినంత పూత ఉంది. ఈసారి అమ్మోళ్ళ పొలం మంచిగా లేదు, మా పొలం కూడా అస్సలు మంచిగా లేదు. అమ్మోళ్ళ పొలం అయినా మందు కొడితే సెట్ అవుతుందేమో కానీ మాదైతే అస్సలు సెట్ కాదు. మొత్తం రోగం వచ్చింది, ఖరాబ్ అవుతుంది. అసలు ఆశలే వదులుకున్నాం మా పొలం పైన ఈసారి. పొలం కాడ 10 నిమిషాలు ఉండి ఇంటికి బయలుదేరినాము. నాన్న ఆయన మందు కొడుతున్నారు, నేను అమ్మ పాప ఇంటికి పోతున్నాము. ఈ ఒర్రెల నడుచుకుంటూ ఇంటికి వచ్చేటప్పటికి కాళ్ళు గుంజినట్టుగా లాగినట్టుగా అనిపిస్తుంది. ఒర్రెల నడవాలంటే కొంచెం స్ట్రెంత్ ఎక్కువనే కావాలి. రోజు వాకింగ్ చేసేటోళ్ళు, వెయిట్ లాస్ కోసం ఎక్సర్సైజ్ చేసేటోళ్ళు రోజు ఒక్కసారైనా ఈ ఒర్రెల నడిస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. ఒర్రెల ఉష్కే ఎక్కువనే ఉంటుంది. అట్లనే రాళ్ళు రప్పలు చెట్ల వేర్లు, వర్షానికి కోసిన భూమి కయ్యలు, ఎత్తులు వంపులు, కిందికి పైకి ఇట్లా ఒక ట్రెక్కింగ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఊర్లో ఒర్రెలు అయితే ఉంటాయి. మీ ఊర్లో ఒర్రెలు ఉన్నాయా? మీకు ఎప్పుడైనా ఒర్రెలు నడిచిన ఎక్స్పీరియన్స్ ఉందా? అయితే కింద కామెంట్ చేయర్రి. ఇంటికి పోకుండా అమ్మోళ్ళది ఊర్లో peradu ఉందని చెప్పిన కదా, పోయేటప్పుడు చూపించిన కదా, ఆ పెరట్లోనే మేము చిక్కుడుకాయలు తెంపుకోవడానికి వచ్చినాము. ఇవి నాటు చిక్కుడుకాయలు, దేశీ చిక్కుడుకాయలు. మనకి హైబ్రిడ్ చిక్కుడుకాయల కన్నా ఈ నాటు చిక్కుడుకాయల టేస్ట్ మంచిగా ఉంటుంది. వీటిని గన చిక్కుడుకాయలు అని అంటారు మా సైడ్ అయితే. ఏవైనా సరే మన నాటు దేశీ విత్తనాలకు వచ్చే కర్రీ టేస్ట్ ఈ హైబ్రిడ్ కాయలతో కూర వండుకున్నప్పుడు అంత టేస్ట్ అయితే ఉండదు. మా అశ్వత్ అయితే తాతతోటి మంచిగా ముచ్చట్లు పెడుతున్నాడు. ఇక్కడ అమ్మ బ్లాక్ టబ్లో పుదీనా పెట్టుకుంది. చికెన్ వండడం కోసము, బగారా రైస్ కోసము ఈ పుదీనా తీసుకోవడానికి వచ్చిన. మంచి స్మెల్ ఉంటుంది ఇది. ఇప్పుడేమో ఇంత హెల్దీ ఉంది కదా, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిన కొద్ది కొద్ది కొద్దిగా ఎండిపోతూ ఉంటుంది. అమ్మోళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల 2-3 ఇండ్లల్లో పుదీనా ఉంటుంది. అది కొంచెం పెద్దగా తులసిలాగా ఇంకో రకమైన ఆకులాగా ఏదో రకంగా స్మెల్ వస్తుంది. అదేం మంచిగా ఉండదు. ఇంకా తప్పక ఇది లేనప్పుడు అది వేసుకుంటాం, కానీ ఇది ఉన్నప్పుడు ఇదే వేసుకుంటాము. ఇంకా చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మా అజ్జకి చికెన్ వద్దంట, ఆమె మందం కొంచెమే ఉంది పిండి, దోశ కావాలంది. అందరు ఏది తింటే అది తినది, ఆమెకు నచ్చిందే తింటది పిచ్చి పిల్ల. చికెన్లా కొంచెం ఎక్కువ సూప్ వేసి వండినా, ఎందుకంటే పేలాలతో తినడానికి. మా సైడ్ ఎక్కువ పేలాలు with chicken, chicken with bagara rice ఈ కాంబినేషన్లోనే ఎక్కువ తింటాము. మా సైడ్ అని కాదు, తెలంగాణలో ఎక్కువ మంది ఇట్లనే తినడానికి ఇష్టపడతారు. మేమైతే వాటిని ప్యాలాలు అని అంటాము. ప్రాంతాలను బట్టి పేర్లు మారిపోతాయి కదా, మరమరాలు, బొంగులు, బొరుగులు అని చెప్పి మా సైడ్ ప్యాలాలు అని అంటాము. నేను ఆ కొన్ని ప్యాలాలు మాత్రమే తిన్నా. ఈ మధ్యన ఎందుకో నాన్ వెజ్ అసలు ఎక్కువ తినాలనిపిస్తలేదు. తర్వాత ఇంకా సాయంత్రం 6, 6:30కి అట్లా ఇంటికి బయలుదేరినాము. మా అశ్వత్ వస్తలేడు. నాన్నతోటి, అదే నాన్న నెక్స్ట్ డే డ్యూటీకి పోతాడు కదా, నాన్నతోటి స్కూల్కి వస్తా అని చెప్పిండు. మాకు కూడా బైక్ పైన ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వదిలేసి వచ్చినాము. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching.